హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి ఘన స్వాగతం. రాష్ట్రంలో విడిది చేసేందుకు శనివారం బేగంపేట విమానాశ్రయానికి చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క పూల బొకే అందించి ఘన స్వాగతం పలికారు. రాష్ట్రపతి ఇక్కడ ఉన్నంత కాలం ఆమె వెంట మంత్రి సీతక్క ఉండనున్నారు. ఏదైతే నల్సర్ స్నాతకోత్సవానికి మరి ద్రౌపది ముర్ము గారు రావడం జరిగిందో, సో దాన్ని గ్రాండ్ welcome చేస్తూ మరి సీతక్క గారు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఘన స్వాగతం పలికారు. సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారితోనే సీతక్క ఉండడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రంలో మంచి సాంప్రదాయాలు ఈనాడు గౌరవంగా welcome చేసుకోవడం చాలా సంతోషకరం. సో ఉన్నటువంటి తను కూడా ఏదైతే నల్సర్ యూనివర్సిటీలో మరి లాయర్లకు పట్టాలు ఇస్తూ మెడల్స్ వేస్తూ ఈనాడు న్యాయాన్ని పేదలకు సరైనటువంటి న్యాయాన్ని అందించాలి, వారికి న్యాయం అందలేకపోతుంది. ఎంతోమంది ఈనాడు జైళ్ళల్లో మగ్గుతున్నారు, సరైనటువంటి వారికి దిశానిర్దేశం లేక ఎవరిని అప్రోచ్ కావాలో తెలియక ఈనాడు పేదలకి సరైనటువంటి న్యాయం అందుతలేదు అన్నట్టుగా ఆ ముర్ము గారు కూడా ప్రసంగించడం జరిగింది. సో ఖచ్చితంగా దానిపైన ఫోకస్ పెట్టాలని కోరుతున్నాం. స్మార్ట్ బస్ షెల్టర్లు ఏడబాయే అంటే ఇప్పుడు అడిగేటోడు లేడు. ఇప్పుడు ఫ్రీ బస్సులు అంటే ఇక వాళ్ళకి ఈ బస్ స్టాప్లు ఉండొద్దా? రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించండి. ఈనాడు ఎన్నో గ్రామాలలో ఎండలలో నిలబడతారు, చెట్ల కింద నిలబడుకుంటా వానొస్తే తడుచుకుంటా బస్ స్టాండ్ లేక ఇబ్బంది పడుతున్నారు మహిళలు, ప్రయాణికులు. ప్రతి బస్ స్టాండ్లలో బస్ స్టాండ్లని బస్ స్టాప్లు ఏర్పాటు చేయాలి, షెల్టర్ల ఏర్పాటు చేయాలి. ఈనాడు ఎండాకాలంలో ఎంతో మంది ముసలి వాళ్ళు ఇబ్బంది పడేటటువంటి ఉంది. కొన్ని దగ్గర చెట్లు ఉంటాయి, కొన్ని దగ్గర చెట్లు ఉండకపోవచ్చు కాక. సో అటువంటి స్థానాలలో బస్ షెల్టర్లను ఏర్పాటు చేయాలి. ఈనాడు ఫ్రీ బస్ అని చెప్తారు కానీ మరి ఎండలో నిలబడుకుంటా మహిళలు ఎంతసేపు నిలబడతారు? ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి. బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళకి, ముసలి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఖచ్చితంగా బస్ షెల్టర్లను ఏర్పాటు చేయాలి. పుణ్యానికి బస్సు ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఎండలో నిలబెట్టించి మరి ఆ బస్సు వచ్చేదాకా వెయిట్ చేయాలంటే ఇది చాలా బాధాకరం. సో దాని మీద కూడా ఆలోచించుకోవాలి. రాష్ట్రంలో రెండో అతిపెద్ద నగరమైన వరంగల్లో స్మార్ట్ సిటీ మిషన్ కార్యక్రమం కింద హైదరాబాద్ తరహాలో మొత్తం 121 ఆధునిక స్మార్ట్ బస్ షెల్టర్లు నిర్మించాలని నిర్ణయించిన పనులు మాత్రం ముందుకు సాగడం లేదు. దీంతో ఆ బాటసారులకు నిలువ నీడలేక ఎండలో పడిగాపులు కాయాల్సిన పరిస్థితి నెలకొంది. గంటల కొద్దీ ఎండలో వేచి చూడటంతో ఆ తీవ్రతను తట్టుకోలేక వయసు మళ్లిన వారు సుమసిల్లి పడిపోయిన సంఘటనలు ఉన్నాయి. ఖచ్చితంగా పడిపోతారు ముసలి వాళ్ళు. ఈనాడు ప్రాణాలు పోయేటటువంటి అవకాశాలు ఉంటాయి ఎండాకాలంలో, వర్షాకాలంలో షెల్టర్లు లేక ఇబ్బంది పడతారు ముసలి వాళ్ళు. స్మార్ట్ బస్ షెల్టర్ ఏమో కానీ ఉన్న షెల్టర్ పోయని ప్రయాణికులు మదన పడుతున్నారు. కొత్తవి తీసుకొస్తామని చెప్పి పాతవి తీసేసిర్రు. ఆ పాతవి తీసి ఇప్పుడు ఇన్ని రోజులు గడుస్తుంది, నెలలైనా కానీ ఆ షెల్టర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఎప్పుడన్నా కొత్త ఆల్టర్నేట్గా పెట్టే ముందు తీసి దాన్ని షెల్టర్ ఏర్పాటు చేసి అయిపోతుందని ఈనాడు తీసేస్తారు దాన్ని. మరి వచ్చేదాకా ఎదురు చూడాలి. ప్రయాణికులు ఇట్లా ఎండలనే ఉండాలి.
గట్లుంటుంది. సో ఈ అధికారులు 3 సంవత్సరాల క్రితమే ఒక ప్రైవేట్ సంస్థ బస్ షెల్టర్ల రూపకల్పన పనులను ప్లాన్ సిద్ధం చేసింది. త్వరలోనే పనులు ప్రారంభించి పూర్తి చేస్తామంటూ ప్రకటించిన బల్దియా పాలకులు తర్వాత పెద్దగా ఆసక్తి చూపలేకపోవడంతో పనులు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా మిగిలాయి. అసలు నగరంలో ఎక్కడెక్కడ ఆధునిక స్మార్ట్ బస్ షెల్టర్లు ఏర్పాటు చేయాలన్న ప్రక్రియనే బల్దియా అధికారులు పూర్తి చేయలేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో బల్దియా పాలకుల పనితీరుపై జనం దుమ్మెత్తిపోస్తున్నారు. దుమ్ము కాదు, ముంగట నిలబడితే చీపురు కట్టలు బట్టి కొడతారు. ఈనాడు మహిళలు, ప్రయాణికులు, ముసలివారు, చిన్నపిల్లలకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఖచ్చితంగా వాటిని ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసినాక వాటిని ప్రజలకు అందించాలి. ఈనాడు ప్రజల పైసలతోని మీరు ఎన్నెన్నో కార్యకలాపాలు ఏర్పాటు చేస్తారు. ఈనాడు ప్రజల గురించి ఫ్రీ బస్ ఇచ్చినారు. మరి ఫ్రీ బస్ ఇస్తే వాళ్ళు ఎండలో నిలబెట్టి ప్రయాణం చేయాలి. బస్సు వచ్చేదాకా ఎదురు చూస్తూ ఉండాలన్నమాట. ఎండలో వాళ్ళు చూసి చూసి ఆటోలలో పోవాలి. అది కథ. ఏళ్ళు గడుస్తున్న ముందుకు సాగని పనులు, నిల్వ నీడలేక ఇబ్బందులు, ఎండలోనే ప్రయాణికులు ఎదురుచూపులు, పట్టించుకొని బల్దియా పాలకవర్గం, బస్ స్టేషన్ల ఏర్పాటులో స్పష్టత కరువు, అధికారుల నిర్లక్ష్యంతో అవాంతరాలు. ఖచ్చితంగా ఈనాడు ఆ అధికారులు ఏర్పాటు చేయాలి. బస్ స్టాండ్లను ఏర్పాటు చేసి ప్రయాణికులకి ఇబ్బందికరంగా లేకుండా చూడాలని చెప్పేసి కోరుతాను. తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీక బతుకమ్మ. కేయూ రిసార్ట్లో ప్రొఫెసర్ మల్లారెడ్డి పీజీ కళాశాలలో బతుకమ్మ ఉత్సవోత్సవం. సో ఈ మహిళలకు నాడు ఆడపిల్లల పండుగ బతుకమ్మ అంగరంగ వైభవంగా తెలంగాణ రాష్ట్రంలో జరుపుకుంటారు. ప్రతి ఒక్కరికి మహిళలకి ఆ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎన్నికలు ఏవైనా ఎగరాల్సింది కాంగ్రెస్ జెండానే. పార్టీకి పునాది కార్యకర్తలే. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాలి. సో ఎన్నికలు ఏవైనా ఎగరాల్సింది ఆ కాంగ్రెస్ జెండా అన్నట్టుగా ఇక్కడ వివరణ రావడం జరిగింది. కానీ నాడు కాంగ్రెస్ పైన కొంత ఏదైతే నిర్ణయాలు తీసుకొని ఇవ్వడం జరుగుతుందో, ప్రజలకు హామీలు ఇవ్వడం జరుగుతుందో నెరవేర్చుకోలేకపోతున్నారు. సో ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన ఎలక్షన్స్ టైంలో హామీలు ఇచ్చింది నెరవేర్చలేకపోతే ప్రజలు ఈనాడు ఆల్టర్నేట్ గా వేరే సైడ్ టర్న్అవుట్ అయ్యేటటువంటి ఛాన్సులు ఉన్నాయి. కాబట్టి ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్నాక ప్రజలకు పోతే ప్రజలను ఓటు అడగాల్సిన అవసరం లేదు. వాళ్ళే ఇచ్చిన హామీలు నెరవేర్చినారని చెప్పేసి ఏదైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా గెలిపించుకోగలుగుతారు. రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోగలుగుతారు. కానీ ఈనాడు కొద్దిగా వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ పార్టీ పైన. ఈనాడు రేషన్ కార్డుల విషయము ఏదైతే ఆ ముఖ్యమంత్రి వాళ్ళు హామీలు ఇస్తారో వారు నెరవేర్చుకోలేకపోతుంది, నిరుపేదలను ఆదుకోలేకపోతున్నాయి ప్రభుత్వాలు. కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చుకుంటే ఎక్కడైనా ఎగరాల్సింది కాంగ్రెస్ జెండాని అన్నట్టుగా కాదు. ఈనాడు ప్రజలు ఆలోచించుకొని ఓటు వినియోగించుకుంటారు. ఖచ్చితంగా నాయకులు మంచిగా చేస్తే ప్రజలు ఖచ్చితంగా ఓట్లు వారికి వేస్తారు. ఆ విధంగా పరిపాలన ప్రజల గురించి ఆలోచించి చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతాం. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.